హాయ్ హలో అండి, మేమిద్దరం మరదలు ఆడపడుచులం. తను అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో జాబ్ చేస్తారు. రీసెంట్గా సూపరింటెండెంట్ నుండి ఏఆర్గా ప్రమోట్ అయ్యారు. నేను ఆ వీడియో కూడా చేశాను. అంటే కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం పరిచయం చేయాలి కదా, అందుకని చెప్తుంటాను అనమాట. నిద్రకు పిలవడం అంటే ఆడపడుచు వాళ్ళ బాబుని నిద్రకు పిలిచారన్నమాట మా ఆడపడుచు. వాళ్ళ ఆడపడుచు ఆ అన్నయ్య గారు రీసెంట్గానే కాలం చేశారు. సో వాళ్ళ బాబుని నిద్రకు పిలిచారనమాట. ఈ పలకరింపులు, నిద్రకు తీసుకురావడాలు ఇవన్నీ రానున్న రోజులలో ఉంటాయా ఉండయా అనేది నా ఈ వీడియో యొక్క ఉద్దేశం.
అక్కయ్య అది చికెన్ మటన్ మిర్చి బజ్జీ పూరి రండి తిందాం.
ఆ, తిందాం తిందాం, అన్ని రెడీ అయినాక వచ్చి ఇప్పుడు తిందాం అంటున్నావు. ఆ?
చేస్తున్నారు తొందర.
ఆ, మరి ఆగుతారే తిందాం.
చేసిరా మీరే చేసిరా మరి నచ్చినా కాపేరు అంతే అంటారు.
ఆ, మరి
ఏది ఎంత ఇంకో గంట ముందద్దు ఆపేరు.
ఆ, వస్తావు వస్తావు ఏదో ఒకటి
నేను రాకముందు మీరే చేసుకొని భలే ఉన్నారు పోండి.
ఆ, మరి చేయకుండా వచ్చిన చుట్టాలు అట్లే వచ్చింది.
ఆ కూర్చుంది ఏముంది, నాకు నా గురించి కూర్చుంది. మా మరదలు రాలే చేయలేదని అంటే అయిపో.
మన మనకు చాలా చేయలేదంటే మంచిగా ఉంటుందా?
ఆ ఉంటది. అయ్యో ఏమున్నది అంటే అయిపో.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడే తినండి.
ఆ,
అయ్యో మెల్ల పన్నెండింటి వరకు తిన్ను.
ఆ, రేపు అయిపో.
ఇక ఎట్లయినా ఇక మీ ఆడబిడ్డలు ఎట్లయినా నడుతుంది కానీ ఇక ఆ ఎట్లయినా ఇక మరదలు తప్పు తీస్తారు కానీ మీరు ఆ నేను కాబట్టి నడుతుంది.
అవు ఏం ఏం కాబట్టి నాకు
ఆ శపథం చేయండి మరదలు దేవతలు,
ఆడబిడ్డ దేవతలను చేయాలి మీరు.
మీరే చేయాలి మరదలు దేవతలు.
ఆడబిడ్డ ఆ.
మీరు అన్ని పట్టుకొని పాల్సా తీసుకొస్తే
మేము మరద మరదలు దేవతలు అయితేనే కదా ఆడబిడ్డలు దేవతలు అయ్యేది.
ఓకే ఓకే.
అవునా కాదా? అవునా కాదా? ఏమంటారు
అంతే అంతే సరే ఏముంది అలా.
కదా? మరదలు దేవతలు అయితేనే ఆడబిడ్డలు దేవతలు అవుతారు కదా.
అంతే అంతే కరెక్ట్.
ఎంతైనా ఒప్పుకున్నారు.
ఒప్పుకున్నా.
మరి తిందామా ఇప్పుడు?
తిందాం.
ఇక ఇంకోసారికి అయితే ఇక నచ్చదాకా చేయకూరి.
ఆ, సరే.
ఎప్పుడు తప్పదాకా
అంటే ఆహా వచ్చేదాకా చేయకుండా అన్నాడు కాదు, పిలిచిన దానికంటే ముందుగా అలా చేయాలి.
పిలిచిన దానికన్నా ముందు మీరు పిలిచేదాకా నేను వచ్చేదాకా ఆగపోయారు.
ఆగితే మరి వచ్చిన చుట్టాలకే పెడదాం.
నేను వచ్చాక అయిపోతున్నా, మీరు చే ముందు చేసింది మీ తప్పు.
మా తప్పు ఎట్లయితుంది?
ఎట్లా ఎందుకు కాదు?
మేము వస్తామని తెలిసైనా ఇప్పటిదాకా ఇంకేం అనలేదు చేయలేదని వచ్చిన వాళ్ళు అనుకోరా?
అదే మా వాళ్ళ మరదలు వచ్చేదాకా ఆగిందేమో అని అనుకుందరు.
మా మళ్ళీ భయపడి చేసి పెడితే కానీ వీళ్ళందరూ ఫీల్ అవుతున్నారు అని నేను తెలుస్తుంది.
సరే మరి ఇప్పుడు తిందామంటారా?
తిన్నాం తిన్నాం, పెట్టుకో, తీసుకురా పెట్టు.
సరే.
చికెన్ పూరి మిర్చి
అదే ఇన్ని రకాలు చేసినా తిందాం పని అంటే ఇగో ఇవన్నీ చదువుతుంది మా ఆడబిడ్డ.
అది ఉంటుంది కదా.
పిలిచింది చదువుతుంది, పిలిచింది చదువుతుంది.
ఆ పిలిచింది చదువుతుంది. ఇక ఎట్లయినా ఆడబిడ్డది నెగ్గుకో నెగ్గుకో.
ఆడబిడ్డలకు చదివే రైట్ అయితే ఉంటుంది, కాకపోతే మంచి చెడు అయితే చూడాలి.
ఆడబిడ్డ
మనం మంచి కదా చెడ చెడు అన్నదా చూసుకోవాలి.
ఆడబిడ్డకి చదివే రైట్ ఉంటుంది అంటారు.
పక్క ఉన్నది మరి పెట్టిన
మరదలు పడే రైట్ ఉండదంటారా?
పడే రైట్ ఉండాల్సిన అవసరం ఏం లేదు. మీరు తగ్గున్న వాళ్ళు అన్ని చేసి పెట్టిన తర్వాత కూడా ఇంకేమన్నా అంటే అయితే మీరు భరించాల్సింది. మీరు అన్ని చేసినా ఇంకేమన్నా అన్నా అనేది ఆడ ఖర్చు పడాల్సిన అవసరం ఏం లేదు.
కానీ అన్ని చేసి పెట్టిన తనను కూడా మళ్ళీ బదనం చేసి కూడా తప్పే కదా.
అవునవును. ఏ చే ఏ చే చే బదనం ఏం లేదు.
మీరు లేట్గా వచ్చి, ఆ, మీరు బిజీ బిజీ ఉండి
ఏ చే బదనం ఏం లేదు. ఈ ఆడబిడ్డలు ఎట్లా చేసినా నడుతుంది.
మీరు బిజీ బిజీ ఉండి ఆడబిడ్డ తప్పు వాడు తప్పు అంతే
అంతే.
అనుకుంటున్నాం మా ఆలోచన.
ఏ కాదు, పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి చదివిస్తా అంటే ఇంకా సరే వచ్చేవరకు ఎంతసేపు అవుతుందని నేను మొదలుపెట్టింది.
Okay okay.
లేకుంటే మేము రాంది అక్కకేం లేదు, అన్ని మేము వచ్చినాకనే. పర్లేదు పర్లేదు.
నేను వెళ్ళేసరికి అన్ని ప్రిపేర్ చేసింది అనమాట. పూరి, మిర్చి బజ్జీ, స్వీట్ వచ్చేసి జిలేబీ అండ్ చికెన్, మటన్, బగార్ రైస్ ఇవన్నీ నేను వెళ్ళేసరికి ప్రిపేర్ చేసింది.
అడగాలి.
ఓకే చెప్పండి మీరు ఇప్పుడు ఇక అక్కయ్య వాళ్ళ ఇంటికి ఇప్పుడు నిద్రకు వచ్చారు కదా, రానున్న రోజులలో ఇవన్నీ ఉంటాయంటారా?
అవును,
ఈ నిద్రకు పిలవడాలు ఇలాంటి ఫార్మాలిటీస్ ఉంటాయంటారా? నాకైతే నమ్మకం లేదు.
మేబీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఛాన్సెస్ మ్యాక్సిమం ఉండాల్సిందే. రిలేషన్ మెయింటైన్ చేయాలంటే ఉండాల్సిందే.
ఉండాల్సిందే. అదే యాక్చువల్గా ఇవి బంధాలను కనెక్ట్ చేయడానికి అనమాట, ఇవన్నీ
బంధాలు అనుబంధాలను కలపడానికి ఇది ఒకటి.
కలపడానికి ఇదొకటి.
నేను ఈ రోజు వచ్చిన సెన్స్, నేను కరీంనగర్ నుండి వచ్చాను. మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో నిద్ర వేయడానికి, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఈ రోజు నిద్ర వేయడానికి స్పెసిఫిక్గా వచ్చిన.
అవును
అది కూడా గుళ్ళో చేసినా ఓకే అన్నారు. కాకపోతే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వేస్తే బాగుంటుంది అని చెప్తే నేను ఈ బంధాన్ని నమ్మి వచ్చాను.
అవును, ఫస్ట్ గుడిలో చేసినాక తర్వాత మన దగ్గర వాళ్ళ ఇంట్లో చేస్తారు మన.
ఈ ఈ రోజు అయితే ఇంత శ్రమపడి అయితే హైదరాబాద్ వచ్చాను.
అవును, మాడపడుచు వాళ్ళ ఇంటికి.
ఓకే
మీకు అత్తమ్మ, నాకు ఆడపడుచు.
ఓకే, సంతోషం.
ఇవి ఇవైతే నా వరకే ఉంటాయని అనిపిస్తుంది. ఇంకా తర్వాత ఫ్యూచర్ ఇలాంటివి ఉంటే మెయింటైన్ చేస్తారంటారా?
మ్యాక్స్
అంటే మన పిల్లలు కూడా ఇక్కడ ఉండట్లేదు ఇండియాలో, అమెరికా అని, కెనడా అని, ఆస్ట్రేలియా, జర్మనీ అని, న్యూజిలాండ్ అని ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు.
ఓకే,
సో అలాంటివి అక్కడ మెయింటైన్ చేస్తారా అంటే చేయరు, వాళ్ళకి కుదర కూడా కుదరకపోవచ్చు.
వాళ్ళు గట్లా అనుకోవడం తప్పు. వాళ్ళు అక్కడ వాళ్ళ వీలు తీరు వాళ్ళు చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. We cannot prove. కాకపోతే బంధాలు బాంధవ్యాలు అయితే ఎప్పటికీ ఉంటవి. వాళ్ళు చేసినా చేయకుండా
ఎలా ఉంటాయి అంటారు? ఇప్పుడు ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళ జీవనాన్ని సాగిస్తుంటారు, ఎలా ఉంటాయి అంటారు చెప్పండి?
అవును, వాళ్ళకి ఈ టైంకి పెట్టుకోమని చెప్పినాము, వాళ్ళు పెట్టుకుంటూ ఉన్నట్టు, లేకపోతే లేదు. ఈ రోజు అయితే లైవ్ లో ఉన్నాము, మనం ఇక్కడైతే షేర్ చేసుకుంటున్నాం.
అదే లైవ్ లో చూసుకున్నాడే అంటారా?
అంతే అంతే అంతే.
సత్యనారాయణ స్వామి వ్రతం కదా, అయ్యగారు ఇండియా నుండి చదివితే అక్కడ ఆ పూల అక్షంతలు వేసినట్టు.
అయ్యో అట్లా కాదు మేడం, ఇప్పుడు ఇక్కడికి ఫునరల్స్ కూడా అక్కడ యూఎస్ఏలో ఉన్న వాళ్ళు కూడా మాకు లైవ్ లో చూపెట్టమంటున్నారు. రాలేకపోతే కూడా చూపెట్టమంటున్నారు. That's it.
అదే ఇప్పుడు
If you want అట్లయినా చూపిస్తారు, వాళ్ళు చేస్తే చూపిస్తారు, లేకపోతే లేదు. అంతే
అదే ఇక అవన్నీ లైవ్ లో లైవ్ లో చూడమే అంటారు ఇక, అంతే ఇక
అంతే. ఇక ఫిజికల్ నీడ్స్ కానీ ఇవి కానీ అంత ప్రేమలు ఆప్యాయతలు అన్నవి కమింగ్ సూన్. ఇక ప్రతి సంవత్సరం సంవత్సరం తగ్గిపోవడమే తగ్గిపోవడమే ఇయర్ ఇయర్ వైజ్ తగ్గిపోవడమే.
ఉండవు, తగ్గిపోవడమే. అవును కరెక్ట్ చెప్పారు, ఇయర్ ఇయర్ వైజ్ తగ్గిపోవడమే.
అంటే ఉండొచ్చు, అంతకంటే ప్రేమ ఉండొచ్చు, కానీ నీకు ఏదైనా ఫినాన్స్ కోఆపరేట్ చేయొచ్చు, కానీ వాళ్ళకి వచ్చేంత ప్రేమ లేకపోవచ్చు.
అదే కరెక్ట్, అది మెయిన్ పాయింట్.
అది ఒకటి. ఇక్కడ ఏం చేయలేని పని కూడా వాళ్ళు ఫినాన్స్ తోటి కూడా సపోర్ట్ చేసి బతికిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ అన్ని ఉండి చేయలేక కూడా చచ్చిపోయిన వాళ్ళు.
అన్ని రకాలు ఉన్నాయి.
అన్ని రకాలు.
ఇది కాకపోతే పెరగడం విరగడం కొరకే.
<laughs> అది అది
కాకపోతే what is what అన్నది ఏం చెప్పలేము. ఇక విషయాలు నా
పెరుగుట విరుగుటకే అన్నది నిజంగానే ఇదైతే కరెక్టే అనిపిస్తుంది.
ఇక నాకు తెలిసిన పరిధి విషయాలలో ప్రతి అమ్మాయి కానీ అబ్బాయి కానీ మావాడు చాలా బతకాలి చాలా బతకాలి అని కోరుకున్నారు తప్ప నాతో ఉండాలి నాతో ఉండాలి అని కోరుకున్న వ్యక్తులు ఎవరు లేరు.
అది ఆ, అది నాతో ఉండ లేరు, కరెక్ట్ చెప్పిర్రు.
ఇక మనం కోరుకున్నదే వాళ్ళు చూజ్ చేసుకున్నారు, వాళ్ళు వెళ్ళిపోయారు.
అది ఆ, అవును,
that's it. వాళ్ళు వస్తారా లే రాలేరా? ఇక
అది అక్కడ ఉండడం అనేది మనం కోరుకున్నది అంతే కదా. ఆ, నా కొడుకు ఇక్కడ ఉండాలి, నా కూతురు అక్కడ ఉండాలి.
అంతే. ఏ మనం అరేంజ్ చేసిందే మనం కోరుకున్నది.
ఆ?
కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా ఉంటే అయిపోయాయి, మనం కూడా చాలా పోతే అయిపోయాయి అనుకుంటున్నాం.
కరెక్టే, చల్లగుంటే అయిపోయాయి. మరి old age home old old ఏజ్కి వచ్చినాక ఏంటి పరిస్థితి?
Old old age homes old age homes చాలా ఉంటాయి.
old age home ఉంటారా?
వాళ్ళు ఏసీలు పెట్టిస్తారు, ఫ్యాన్లు పెట్టిస్తారు.
రిటైర్ అయిపోయారు, ఆ,
వాళ్ళు సర్వ్ చేయకుండా అన్ని ప్రొవైడ్ చేస్తే అయిపోయాయి మాకు. వాళ్ళు వచ్చి చేయాల్సిన అవసరం లేదు కదా.
అవసరం లేదు.
వాళ్ళ లైఫ్ బాగుంటే అయిపోయాయి.
ఓల్డ్ ఏజ్ హోమ్ ఉండడానికి okay
Okay, we to get ready, no no problem. పిల్లలు మంచిగా ఉన్నప్పుడు మాకు మాకు ఇబ్బంది లేకపోతే అయిపోయాయి.
అంతే అంటారా?
అంతే. వాళ్ళు వచ్చి చేయాలంటే వీలు కాదు కదా.
ఆ, అదే వీలైతే కాదు. ఉమ్, అదే
We are ఏమంటారు నైన్టీన్ ట్వంటీలో అయితే లేము.
అంతే. ఆ, ఆ.
అంత బాగా చేంజ్ అయిపోయినాం కాబట్టి అంతే. బా
పిల్లలందరూ అక్కడ ఉండడం వల్ల అయ్యో ఓల్డ్ ఏజ్ హోమ్ లేసిరట, ఓల్డ్ ఏజ్ హోమ్ లేసిరట ఆ, అని ముచ్చట ఒకటి వస్తది ఆ జనాలకు.
తప్పది
కానీ అది మనం అర్థం చేసుకున్న తీరుని బట్టి ఉంటది.
వస్తుంది. ఓల్డ్ ఏజ్ హోమ్ లో వేయడానికి కూడా వాళ్ళకి బాగా సెక్యూర్, వాళ్ళ ఏసీలు, ఫ్యాన్లు, ఫుడ్, ఎవ్రీథింగ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు.
ఉమ్,
వీళ్ళు ఈడ కరెక్ట్ చేస్తున్నా మన ఇండియన్స్ అనేది అది చూడండి ఫస్ట్.
అంతే. ఉమ్. అంటే అందులో కూడా డబ్బులను బట్టి లగ్జరీ ఓల్డ్ ఏజ్ హోమ్ లో కూడా.
అవును, లగ్జరీ కాదు.
ఆ,
వాళ్ళు మంత్లీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ పంపించినా కరెక్ట్ సర్వీస్ ఇస్తున్నా లేరా? ఆ ఓల్డ్ హోమ్లల్లో మీరు ఒకసారి ఎంక్వైరీ చేసి చూడండి, ఎవరి దగ్గర ఎంత తీసుకుంటారు ఏది అన్నది.
ఉమ్, ఆ,
వాళ్ళు మాక్సిమం మా వాళ్ళు బాగుండాలి, మేము కోరుకుంటున్నాం అని ఇస్తున్నారు, వాళ్ళు చచ్చిపోతున్నారు.
అవును
ఎందుకంటే వాళ్ళ లైఫ్ స్టైల్లో వాళ్ళు బతకాలి కదా.
అవును. ఉమ్, అంతే అంతే.
వాళ్ళు ఆడికి పంపిపోతే ఎన్ని ఉంది కదా. అలా మీరు కూడా కొంచెం ఎంక్వైరీ చేసి ఆ ఓల్డ్ హోమ్లో ఏం నడుస్తుంది, ఏంది వచ్చినాయి కరెక్ట్ యూటిలైజ్ చేస్తురా, ఏమన్నా మిస్యూజ్ చేస్తురా అనేది కొంచెం చేసి పబ్లిక్లో నోటీస్ చేయండి.
ఉమ్, ఉమ్,
ఓకేనా?
ఉమ్.
ఇంకా
Okay, thank you for your valuable information.
Yeah yeah actually బయట ఉన్న వాళ్ళు ఎవరు చెడ్డవారు కాదు.
కాదు.
అంటే మా జస్ట్ my feeling, వాళ్ళ పేరెంట్స్ కానీ ఎవరన్నా కానీ ఒక మంచి, అదే మీరు ఏదో చెప్పారు కదా ఇప్పుడు ఏమన్నారు, ఫ్యామిలీ హోమ్ ఇది old age family దాంట్లో వాళ్ళకి మంచి సర్వీస్ ఇవ్వండి, వాళ్ళకి పైసలు ఇస్తాము చేస్తాము, సర్వీస్ చేయండి.
Old age home అలా అయినా బెటరే. ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు మా రిలేషన్స్ లోనే ఉన్నారు, ఇల్లు కొనిచ్చి పని మనిషిని పెట్టడం వాళ్ళ కోసం, అన్ని కేరింగ్, వంట కానీ వాళ్ళ హెల్త్ కానీ ఏది కానీ కేర్ తీసుకునేలాగా ఒక పని మనిషిని పెట్టడం, అలా కూడా పెడుతున్నారు.
వీళ్ళ వాళ్ళ
అలా వీలు కాని వాళ్ళు ఓల్డ్ ఏజ్ హోమ్లలో వేస్తున్నారు.
వాళ్ళ కెపాసిటీ తీరు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మన ఇంటి దగ్గరకు వచ్చి సర్వీస్ చేసే వాళ్ళు ఉంటే అది బేర్ చేసుకున్నా ఓకే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఓల్డ్ ఏజ్ హోమ్లో ఒక టెన్ థౌజండ్ ఫిఫ్టీన్ ట్వంటీ తీసుకుంటారు అనుకోండి, వాళ్ళ కరెక్ట్ వాళ్ళు సర్వీస్ చేస్తున్నారా లేదా అనేది మీరు చూపెట్టాలి.
ఉమ్, ఉమ్. ఈ రోజులల్లో ఇది తెలుసుకోవడమే బెటర్ అంటారా?
అంతే మరి. కమింగ్ సూన్ చదువుకున్న వాళ్ళు ఎవరు ఫ్లై, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎలాగో మనం లైవ్లో చూస్తుంటాం, వాళ్ళు రాలేరు, మేము బిజీ, మేము సిస్టమ్ ఉన్నాము, మరి నాకు లీవ్ దొరకలేదు చెప్పడం అనేది కామన్ థింగ్.
ఆ. ఉమ్. కరెక్టే. బిజీ బిజీ అంటున్నారు, బిజీ బిజీ అంటున్నారు. ఆ, ఎంతవరకు బిజీ? ఇప్పుడు ఒక తండ్రి చనిపోతే రావడానికి కూడా నాకు నాకు బిజీ ఉంది. నా చూసాను అక్కడ నా సరౌండింగ్స్ ఉన్న వాళ్ళు కొందరు ఉన్నారు. ఆ, ఆ, ఈరోజు చనిపోయిందంటే అవునా, ఆ, రేపు ది- రేపు చెప్తాను, లీవ్ ఇస్తారో లేదో రేపు చెప్తాను.
Okay ఓకే
మరి ఇదంతా అవసరమా మీకు? అసలు ఆ ఫౌండేషన్ వేసింది ఎవరు? తల్లిదండ్రే కదా. మరి ఎందుకు మరి ఒక తండ్రి చనిపోతే రాలేని పొజిషన్లు ఉన్నారా?
okay
ఆ?
ఓకే సరే,
ఏ ఆ ఫౌండేషన్ వేసింది ఎవరు మీకు? మీ తల్లిదండ్రే కదా. మరి ఎందుకు మీరు అంత దూరం పంపించి ఎందుకు అని అడుగుతున్నాను నేను. మీ పిల్లలు న్యూజిలాండ్ కదా.
very good, very good question.
ఉమ్, ఉమ్,
మేము పంపించాము, పిల్లలు బతకాలని పంపించాము.
ఆ. మరి వాళ్ళు ఇలా మిస్యూజ్ చేసుకుంటున్నారు.
చెప్పేది వినండి, నో నో మోర్ మిస్యూజ్.
ఆ,
వాళ్ళు బతకాలని కోరుకుంటున్నాం.
ఉమ్. బతకాలని కోరుకుంటుంది కానీ అది ఎంతవరకు?
వీళ్ళని ఎవరు ఇష్టం, నేను చెప్పేది వినండి.
ఆ,
ఇన్ కేస్ వాళ్ళకు చూడాలనిపిస్తే, నా ఫేస్ చూడాలన్నా వాళ్ళకు ఫేస్ ఫీలింగ్ ఉంటే వాళ్ళు వస్తారు, లేకపోతే లేదు.
ఉమ్,
నేను బతకాలని పిల్లల్ని కోరుకున్నా అంతే.
ఉమ్, ఉమ్,
వాళ్ళకు ఒకవేళ ఇన్ కేస్ ఏది వీలు కాక, లేకపోతే వాళ్ళకి ఇష్టం లేకున్నా అది వాళ్ళ తప్పేం కాదు,
ఉమ్, ఉమ్. వాళ్ళు తప్పు కాదంటారా?
వాళ్ళ తప్పు అసలే కాదు. నేను చచ్చే ఉన్నా, వాళ్ళు వచ్చిర్రా లేదా నాకు తెలియదు అంతే. I don't know what about they.
ఆ.
మనం పోయినాం, వస్తే నన్ను ఎవరు బయట వెళ్ళను, ఎవరు బాగున్నారో నన్ను బయట వేస్తారు అంతే.
ఎవరు నా కూతురు వచ్చిందా నా కొడుకు వచ్చిందా అనేది నాకు నా ఆ, ఆ, ఆ.
నేనైతే చూడను కదా, నేనైతే చూడను కదా వాళ్ళు ఇవి ఇచ్చిందా ఇయ్యలేదా, it's none of thing,
మీరు చూడరు కానీ ఆ, సమాజంలో అది ఎంతవరకు కరెక్ట్ అంటున్నా.
literally నథింగ్.
ఆ, ఆ,
పెరుగుట పెరుగుట పెరిగిన తర్వాత ఇంకో క్వశ్చన్ ఉండదు, ఇంకో సమాజం గురించి ఒకరి గురించి ఒకరు క్వశ్చన్ చేసుకోవద్దు.
ఉమ్, ఉమ్,
వచ్చిరా లేదా, వాసన వస్తుందా, బయట వేది అంతే. That's it. Coming soon జరిగేది అదే.
ఉమ్. ఇవన్నిటికి ప్రిపేర్ అయి ఉండాలంటారు.
ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే పంపించినాము, నేనైతే పంపించా, ప్రిపేర్ అయ్యే పంపించినాము.
ప్రిపేర్ అయ్యి పంపించిరా?
వీలైతే వాసన వస్తే బయటపడి
కానీ అలా కూడా ఉండొద్దు. మన పిల్లలకి విలువలు నేర్పించాలండి ఫస్ట్.
మోరల్ వాల్యూస్ అన్ని నేర్పించినాము. కానీ అబ్రాడ్ పో అబ్రాడ్ పో అని మీరే పంపిస్తుంది, మరి మాకు వీలు కాకపోతే మమ్మల్ని చేయమంటారు.
ఇక మరి ఓకే, చిన్న చిన్న ఫంక్షన్ల కంటే రాకపోని, కానీ తల్లిదండ్రిని చూడనంత దూరమా? మరి త- వాడు చనిపోతే రాకూడన పొజిషన్ లో ఉన్నారా?
నైన్టీన్ నైన్టీ నైన్ పర్సెంట్ వస్తారు.
ఉమ్, ఉమ్,
ఒక పాయింట్ వన్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళే తప్ప ఎవ్వరు కూడా రాకుండా.
ఉమ్. పాయింట్ వన్ అంటారా? ఎందుకంటారు? ఈ చా దేశం మీద ప్రపంచం మీద ఇలాంటి మంది ఎందరు ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళే ఒక నలుగురు ఐదుగురు ఇలా చేశారు. నాకు తెలిసిన వాళ్ళే, నాదెంత చిన్న ప్రపంచం, నాకు తెలిసిన వాళ్ళే ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు.
మీకు తెలుసు
అట్లాంటిది దేశం మీద ఎంత మంది ఉన్నారంటారు ఇట్లాంటి వాళ్ళు? వన్ పర్సెంట్ అని అనకండి, ఉన్నారు ఇలాంటి.
పాయింట్ పాయింట్ వన్ కూడా లేరు. కాకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారని ఎక్స్పోజ్ చేస్తున్నారు.
ఉమ్.
మరి పిల్లల్ని బయట పంపేది అనుకుంటున్నారా, వీళ్ళు ఇక్కడనే ఉండాలనుకుంటున్నారా, మీరేమనుకుంటున్నారు?
వాళ్ళ ఇష్టం నేనేనా అది?
వాళ్ళ ఇష్టమే కదా.
అంతే. ఆ.
మీకు పాయింట్ పాయింట్ అని కాదు, మీరు మోడ్యూల్గా మీరు కూడా లైవ్లో చూడండి.
నేను ఓకే.
వాళ్ళకు అవకాశం ఉంటే వస్తారు.
ఉమ్,
లిబరల్, మనం బయటకు ఫ్లై చేసినాం అంటే లిబరల్ లైఫ్.
ఉమ్,
ఇష్టం అంటే రావచ్చు, లేకపోతే లేదు, వదిలిపెట్టినాం అంతే.
ఉమ్. అంతే.
ప్రేమ పావురం అయిపోయినాయి, వస్తే అంతే.
పక్షులు ఎగిరిపోయినాయి. ఆ, రెక్కలు వచ్చి ఎగిరిపోయినాయి. ఆ, బాగుంటాయి అంతే అంతే.
వాళ్ళు బాగుంటాయి అయిపోయాయి, బాగుంటాయి అయిపోయాయి.
ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది అదే కదా.
అంతేగాని అంటే నీకు కడుపులో వచ్చినప్పుడు రావాలి, కాళ్ళు వచ్చినప్పుడు రావాలంటే అని వీలు కాదు.
అయ్యో కడుపు నచ్చినప్పుడు కాళ్ళు వచ్చినప్పుడు రమ్మని ఎవరు అనట్లేదు, కానీ మరి ఒక పెద్ద ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రం రావాలి.
ఇది ఆ ఏ లేదమ్మా, మీకు తెలియదు. ఈ వింత ప్రపంచంలో ప్రతి దానికి అన్ని కోరుకుంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది తప్పు. ఒకవేళ పోయింది అనుకోండి, మూడు రోజులు కానీ నాలుగు రోజులు కానీ ఉంచుకొని అయినా ఒకసారి వచ్చి ఇక్కడికి వచ్చి ఇష్టమైన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
కానీ ఇక వెరీ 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 చాలా తక్కువ.
ఉమ్,
ఏసీలో పెట్టుకున్నా అటు పెట్టుకునే ఉన్నారు. కానీ వాళ్ళు వచ్చి చేసేది ఏం లేదు, లేపేది ఏం లేదు.
ఉమ్,
ఇక్కడ వీళ్ళు ఏడ్చి ఏడ్చి ఓ కన్నీళ్ళు వరదలు వాడుతున్నాయి, వచ్చి వీళ్ళు లేచేది ఏం లేదు, వాళ్ళు ఫ్లైట్లో వచ్చి లేపేది ఏం లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది అంత ఫేక్. ఎవరి టైంలో వాడు పోతాడు, ఉన్నప్పుడు దండం పెట్టాలా కనబడ్డారా అంతే నా ఇంటెన్షన్.
చచ్చిన వాళ్ళు వీళ్ళు వచ్చినంత మాత్రాన ఎవ్వరు అంటారు, అంతేనా?
పక్కా పక్కా, No more question.
ఆ.
కాకపోతే లాస్ట్
ఎవరైనా ఇప్పుడు మనం ఎవరైనా చనిపోతే పోతాం, మనం అందరం పోతాం, మనం లేస్తారానా? అది చూద్దామని కడచూపు నోచుకుందామని వెళ్తారు, కడసారి చూపు నోచుకుందాం చూద్దాం అన్నట్టుగా వెళ్తారు.
చూద్దామని. అవును.
మనం పోతే వస్- లేస్తారన్నట్టునైతే కాదు కదా.
మరి ఈ ఏడుపులు ఈ అరుపులు ఇవన్నీ ఎందుకు?
ఎప్పు- ఇన్ని- అన్ని రోజుల నుండి మనతోని కలిసి పెంచి పెద్ద చేసి ఆ, యా, ఏడుపు అనేది వస్తుంది కదా, రాకుండా ఎలా ఉంటది?
అదే మేడం, ఇంకా ఏడుస్తా ఇంకా ఏడుస్తా మరి లేస్తుందా?
ఆ, ఏడిస్తే లేస్తారా అంటారా? ఏడిచినా లేవ్వరు, కానీ అది ఆటోమేటిక్ గా వస్తది.
అంటే మీ మీకు నచ్చిన స్టైల్లో మీరు చెప్పుకుంటే ఓకే, మేము చెప్పిన దానికి ఓకే కదా. ఎవరి బతుకు వాడిది, శివయ్య ఇచ్చింది, ఎవరి లైఫ్ స్టైల్ వాళ్ళది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చిండా పోయిండా, వచ్చిన జననం ఒక దండం పెట్టుకో, మరణం ఒక దండం పెట్టుకో, గంతే, that's it.
ఉమ్, ఉమ్,
నిన్ను ఏడు ఓ నా కొడుక నా తమ్మి ఏంది ఇది గొర్రె లెక్క గోదా లెక్క ఏడుచు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవ్వరు పోయినా పోయినా హ్యాపీ, పుట్టిన హ్యాపీ, అంతే కదా. జననమైన గంతే, మరణమైన గంతే, ఆ మధ్యలో జరిగేదే జీవితం.
జననమైన ఉమ్, ఉమ్,
రైట్, అంతే ఉండాలి. కానీ వచ్చింది నిలబడ్డది కంట్లోకి చుక్కర కంటకెళ్ళి చుక్కతే వాళ్ళు లేతలు అడేపు మొత్తం కాలువ ఆర్పిత అంతేగాని ఈ ఇవన్నీ ముచ్చట చెప్పద్దు.
ఉమ్. ఆ. ఆ. కాలువనే వారి- కాలువనే వార్పిస్తారా?
ఆ కాలువ వరద మీ కెనాలు కొట్టిస్తా పిలిపించి,
ఆ, సచిన వాళ్ళు లేచి వస్తారు.
ఆ ఏ అటు ఏ కొట్టు గోదాలు ఉన్న తినడానికి ఏడు తప్పితే ఏం లేదు.
ఆ, ఉమ్.
నీ దగ్గర రూపాయి లేని ఒక బాడీ దగ్గర ఎవరన్నా ఏడ్చిన మనుషులు ఉంటే నాకు చెప్పు, చెప్పు దేవా గుట్ట ఎవరన్నా ఎడితే. ధనం ఉన్న దగ్గర తప్పితే, ధనం ఉన్న దగ్గర తప్పితే ఏడ్చిన మనుషులు ఉన్నారా ఎవరన్నా చూడు.
ఆ, ఎందుకు ఏడవరు? ధనం ఉన్నోళ్ళ దగ్గరనే ఏడవరు, లేనోళ్ళ దగ్గరనే ఏడుస్తారు.
సరే, లేని వాళ్ళు ఏదైనా ఏడుస్తారా?
అయ్యో మంచోడు ఉండే, అయ్యో అందరికి సహాయపడుతుండే, అలా ఆ విధంగా ఏడుస్తారు కదా. ధనం ఉన్న ధనం ఉన్నోళ్ళే ఏడుస్తలేరండి ఇవాళ రేపు.
మేము ఏడ్చి మాకు ఇవ్వట్లేము.
ఉమ్.
ధనం ఉన్నోళ్ళ దగ్గరనే ధనం కావాలని ఏడ్చుడు తప్పితే ఇంకోటి లేదు.
ఆ, ఉమ్, ఉమ్,
మేము వచ్చేటప్పుడు ఎప్పుడు మా బిడ్డలు న్యూజిలాండ్లో ఉన్నారు, వాళ్ళు వచ్చేవారు, చెప్పినాం bye bye by grace of God you are flying can stand by they అని చెప్పినాం.
ఉమ్, ఉమ్,
ఓకే హ్యాపీ ఉండరు, పోయినామా వచ్చి అక్షంతలు వేసి దండం పెట్టి వెళ్ళిపోరు.
ఉమ్.
అంతే. ఊ ఏ ఏంది మరి లేతానా అన్నకెళ్ళి
ఎవరు కానీ అదొక ఎమోషనల్ గా వస్తది కదా, చిన్నప్పటి నుండి కలిసి పెంచి పెద్ద చేసి అన్ని బాధ బాధలు బాధ్యతలు పంచుకొని ఈ రోజు ఒక మనిషి పోయిందంటే ఏడుపు అనేది వస్తది కదా అది.
వస్తుంది.
ఆ.
మరి ఇవన్నీ వేసి మోసం చేస్తే, ఇవన్నీ వేసి మోసం చేస్తే
ఆ? తల్లిదండ్రులు మోసం చేస్తానా? తల్లిదండ్రి ఏ పిల్లల్ని మోసం చేయరు.
మీరు చూడలే.
ఆ.
నేను నేను ఒకటి ఇస్తా, మీరు చూస్తే పరిచయం అవుతుంది
ఏ చెయ్యరు, ఏ తల్లిదండ్రి మోసం చెయ్యరు పిల్లల్ని.
తప్పు. ఇప్పుడు ఇలాగే తల్లి నిజం, తండ్రి నమ్మకం, అంతే.
ఉమ్. ఉమ్. అవును,
చాలా చాలా అన్నీ
తల్లి నిజం, తండ్రి నమ్మకం. ఉమ్.
తల్లే నిజం కన్నా ఇది పూరి, ఇది నీ బిడ్డ బిడ్డ అంటే నువ్వే, అంతే.
అవును. ఆ. ఆ.
తండ్రి నమ్మకం, that's it.
అయ్యో పోతుందిరా, వస్తలేదురా.
అంతేగాని ఇందులో ఇన్కేస్ ఏమైనా మిస్ అయినా కానీ ఏ నమ్మలేం, తల్లి చెప్పింది నమ్మడం, తండ్రి నమ్మకం.
ఉమ్.
తెల్లారిన తర్వాత తల్లి నమ్మరు, తండ్రి నమ్మరు, ఏం చేయమంటారు? అట్లా రెండు విషయాలు ఇవన్నీ ఇప్పుడు ఇక్కడ చెప్పుకోలేని పరిస్థితి.
ఇప్పుడు మీరు కదా నేను చెప్పిన దానికి వన్ పర్సెంట్ ఉంటారు అన్నట్టు, ఇప్పుడు మీరు చెప్పిన దానికి నేను వన్ పర్సెంట్ కూడా ఉండరు అని అంట. అలాంటి తల్లిదండ్రి
మీకు విత్ ప్రూవ్ చేపిస్తా ఎవ్రీథింగ్, అన్ని అన్ని అన్నిట్లో కూడా ఒక రకంగా మంచిగా ఉండి ఒక రకంగా చెడుగా ఉండే వాళ్ళను మీకు వందల మందిని చూపిస్తాను.
వందల మందిని.
వందల మంది కాదు లక్షల మందిని చూపిస్తాను నాకు తెలిసిన పరిధిలో.
ఉమ్.
నేనే మా అమ్మనే గిట్లా అంటారా అని అనుకోలే, నా గ్రామం అనుకోలే, నా మండలమే అనుకోలే.
ఉమ్. ఉమ్.
ఈ రోజు నేను విన్నా, నేను ఇంకెవరికి చెప్పలే ఇట్లా అని నేనే ఫీల్ అవుతున్నా. కన్న తల్లే గిట్లా అన్న తర్వాత నేను ఎవరికి ఏం చెప్పుకోవాలి? నా మండలంలో ఎప్పుడు నా చదువుతా అని నేను అన్ని మూసుకొని ఉన్నా, రికార్డు పెట్టుకొని ఉన్నా. If you want ఇలా చూపిస్తా, కానీ ఇక్కడ కాదు. అలా రమ్మన్న వల్ల చూద్దాం. ఇది పరిస్థితి.
ఉమ్.
అన్నీ కూడా అగ్రెసివ్గా బయటకు ఉన్న వాళ్ళు ఎవరు కూడా చెడ్డవారు కాదు.
ఉమ్. ఏ చెడ్డవాళ్ళని నేను చెప్పట్లేదు ఇక్కడ, అయ్యో కానీ ఇలా ఉన్నది అంటున్నా అంతే.
వాళ్ళ లైఫ్ స్టైల్లో అదే ఇన్పిక్స్ వాళ్ళకు బై ట్రావెల్ కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. చూడాలన్న ఆవేశం ఉంటుంది, చెప్పుకుందామని ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ ట్రావెల్ చేస్తే అటు ఫ్లై కాలేరు, ఈడ బతకలేరు.
ఉమ్. ఉమ్.
దీనికి టీవీ ఉందనుకో.
Because వాళ్ళు అక్కడ ఉంటారు తప్పితే కన్న తల్లిదండ్రులను ఎవరు చూడకుండా ఉండలేరు.
ఉమ్. చూడాలి, రావాలి, ఒక వన్ ఇయర్ కోసారైనా వచ్చిపోతూ ఉండాలి. అంతేగాని నాకు వీలు ఇవ్వలేదు, నాకు ఆఫీస్లో సెలవు ఇవ్వలేదు.
అయ్యో పోతుందిరా నిద్ర.
నీకు గ్రీన్ కార్డు ఉన్నోనికి, ఈ కార్డు ఉన్నోనికి వాళ్ళే రాలేదు. అసలు హెచ్ వన్ మీద ఉన్నాడే మాత్రం, హెచ్ వన్ మీద ఉన్నవాడే ఏమొస్తాడు? గ్రీన్ కార్డు సిటిజన్ ఉన్నాడే వన్ ఇయర్కి ఒకసారి రాలే.
ఇంత సోది ఎవరు?
హెచ్ వన్ మీద ఉన్నవాడు ఏడత్తుడు?
చెప్పండి. ఆ యుఎస్ఏ కన్సులేట్ వాళ్ళు ఎవడన్నా ఉంటే మాట్లాడి అని చెప్పు. గ్రీన్ కార్డు ఇది ఉన్నవాడే రాలేదు, హెచ్ వన్ వాడు రావచ్చా? యుఎస్ఏ యుఎస్ఏ నుండి ఇండియాలో వచ్చి అటు వెళ్ళిపోవచ్చా?
గ్రీన్ కార్డు ఉన్న రావచ్చు.
వాడే రాలే.
ఉమ్.